అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. పాలిటిక్స్ గురించి లేదు ప్రస్తుతం జరుగుతున్న వ్యవహారాల గురించి కొంత గ్యాప్ ఇద్దాము, మనకి కొంత గొంతుకు రెస్ట్ కావాలా అనే కంటెంట్లో కొంతకాలం ఆగాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తన సినిమా రిలీజ్ అవుతోంది అని సంతోషంలో జనసేన నాయకులు కానీ, జన సైనికులు కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ అందరూ కూడా ఒక పండగ వాతావరణం కోసం వెయిట్ చేస్తుంటే సినిమా థియేటర్లో బంద్ అని చెప్పి ఏదో నాటకం ఆడాలని చెప్పి ఏదో జరిగింది. ఆ నలుగురు, ఆ నలభై మందో, లేకపోతే ఆ నాలుగు వందల మందో ఆపే పరిస్థితి ఉండదు. ఇందాక మా కావలి ప్రాసమణి గారు చెప్పినట్టు ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేశారు, అందుకే వచ్చాడు కందులా, ఆయన వెనకున్నాడు కొణిదెలా అని ఊరికనే అనలే. ఏదైనా ధర్మం న్యాయం వైపు వీళ్ళు ఉంటారు. పోతే ఒక చెవుల పిల్లి, అంటే చెవుల మీద బొచ్చు మొలిచిన పిల్లి ఒకటి ఉంటుంది, ఎటు కొరగాని పిల్లి అది. సినీ ఇండస్ట్రీకి ఏమీ కానటువంటి మిస్టర్ చిట్టిబాబు. ఈ చిట్టిబాబు అనేవాడు వాడు పొద్దు గడుపుకోవడానికో లేదు మోహన్ బాబు ఇంట్లో అల్సేషన్ డాగ్ లాగో డాబర్మెన్ లాగో బోబో బోబో అరవమంటే అరవడానికో ఉంటాడు వాడు. వీడు మెగాస్టార్ ఫ్యామిలీనో నుంచి ఏ సినిమా వచ్చినా పెద్ద క్రిటిక్ లాగా వాడు ఏందో పెద్ద రివ్యూ ఇస్తే అందరూ ఆగిపోయేలాగా ప్రతి థియేటర్కి పోవడం, ఈ సినిమాలో ఏం సినిమా లేదు, ఏం విషయం లేదు, అసలు ఏం లేదు అని ప్రచారాలు చేయడం, మ్యాక్సిమం వాడేందో ఆ సినిమాని నాశనం చేయడానికి ప్రయత్నం చేసినట్టుగా వాడు ప్రయత్నం చేస్తాడు. ప్రతిసారి జరుగుతున్న విషయం ఇది. కానీ హరిహర వీరమల్లు విషయంలో ఇప్పుడు ముందుగానే కూసాడు వాడు. అంటే నాలుగు గంటలకు కూయాల్సిన కోడిపుంజు ముందుగానే కూసినట్టు వీడు ముందుగానే కూసాడు. ఏమని, ఆ హరిహర వీరమల్లు ఐదేళ్ళు తీశారు, సంవత్సరం తీశారు, ఆ దాంట్లో విషయం ఏముందో లేదో తెలియదు. వీడి అక్కసు వెళ్ళగక్కాడు, వీడి కడుపు మంట వెళ్ళగక్కాడు. నీలాంటి వ్యక్తి క్రిటిక్ అని చెప్పుకోవడమో, లేకపోతే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన అని చెప్పుకోవడమో, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఇవన్నీ చల్లవు, అయిపోయి రోజులు అయిపోయి. వీడు ఇప్పటిదాకా చాలా సినిమాలకి రామ్ చరణ్ కానీ, పవన్ కళ్యాణ్ గారివి కానీ, చిరంజీవి గారివి కానీ ఎవరివైనా సరే థియేటర్లు దగ్గరికి పోవడం, ఏదో చేయాలని చూడడం, లేదు టీవీల ముందర కూర్చొని డిబేట్లు చేయడం, ఆ సినిమాలో అది లేదు ఇది లేదు అని మాట్లాడడం, ఏ సబ్జెక్టు లేనటువంటి అసలు ఏమీ లేనటువంటి మోహన్ బాబు ఫ్యామిలీనేమో ఈ తెత్తి కొట్టడం వీడికి అలవాటు అయిపోయింది. ఆ ఇడియట్ సినిమాలో రవితేజ గారు జై సుధా. మరి మిగతా సబ్జెక్ట్ మీద హీరోయిన్తో మాట్లాడుతుంటే బండ్ల గణేష్ చొక్కా చెప్పేసుకొని ఏందో అంటుంటాడు చూడండి, ఆ టైపు క్యారెక్టర్ వీడు. ఇంకొకసారి మెగా ఫ్యామిలీ మీద మాట్లాడినా, పవన్ కళ్యాణ్ గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి ఇష్టారీతిన మాట్లాడినా, ఇందే ప్రజల నుంచి తప్పించుకోవడానికి, ప్రజల నుంచి డైవర్ట్ చేయడానికి, ఏం డైవర్ట్ చేయడానికి రా? పరదాలు కట్టుకొని తిరిగిన ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కాదురా ఆయన. పరదాలు కట్టుకొని తిరిగిన ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కాదు. ధైర్యంగా ఎవరు సాహసం చేయలేనటువంటి నక్సలైట్ల ఏరియాలో పొయ్యి నైట్ స్టే చేసి వచ్చినటువంటి స్వచ్ఛమైన అచ్చమైన మొగోడ్రా. చెవుల పిల్లే పడుతుందా? జాగ్రత్త, మాట్లాడే ముందర నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నీకు అర్హత లేదు, నీకు ఆ స్టామినా లేదు, నువ్వు ఆ స్థాయి కాదు. ఒళ్ళు పగల కొడతారు ఇంకోసారి కానీ జనసేన గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, మెగాస్టార్ ఫ్యామిలీ గురించి మాట్లాడితే. జై జనసేన, జై హింద్.